Hi friends, welcome back to our channel. తమలపాకుపై దీపాన్ని వెలిగించడం ద్వారా ఏర్పడే శుభ ఫలితాలేంటో తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. తమలపాకు కాడల్లో అమ్మలగన్న అమ్మ పార్వతీదేవి కొలువై ఉంటుందని, అలాగే తమలపాకు చివర్లో లక్ష్మీదేవి ఉంటుందని, మధ్యలో చదువుల తల్లి సరస్వతీదేవి నివాసం ఉంటుందని విశ్వసిస్తారు. అలాంటి తమలపాకుపై దీపాన్ని వెలిగించడం చేస్తే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. అలాగే అయితే ఈ దీపారాధన ఎలా చేయాలి, ఎలా తమలపాకులని మనం సిద్ధం చేసుకోవాలి, ఎలాగ దీపారాధన చేయాలి అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. అయితే తమలపాకులు ఆరింటిని తీసుకోండి. ముఖ్యంగా తమలపాకులు చివర్లు విరగకుండా తాజాగా ఉండేలా చూసుకోవాలి. చివర్లు లేని తమలపాకులు ఎప్పుడూ పూజకు ఉపయోగించకూడదు. అయితే ప్రస్తుతం మనం చేసే ఈ దీపారాధన కోసం మనం తీసుకునే తమలపాకులు కాడలను తుంచివేసుకోవాలి. అలా తుంచిన 6 ఆకులను నెమలిపించం వలె పూజా గదికి ముందున్న ఓ టేబుల్పై సిద్ధం చేసుకోవాలి. దానిపై మట్టి ప్రమిదను ఉంచి దానిలో నువ్వుల నూనెను దీపారాధన చేయాలి, నువ్వెన నూనెతో. ఫ్రెండ్స్, దీనికి మట్టి ప్రమిద మాత్రమే ఉపయోగించాలి. అలా నువ్వుల నూనెతో ఉన్న తమలపాకు కాడలను ఆ దీపారాధన ప్రమిదలో వేయాలి. ఇలా చేయటం ద్వారా ఒక మంచి సువాసన అనేది వస్తుంది. ఈ వాసన పీల్చడం ద్వారా ఆరోగ్యానికి మేలు చేస్తుంది, పాజిటివ్ ఎనర్జీ లభిస్తుంది, సుఖ సంతోషాలు చేకూరతాయి, అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. తమలపాకులో ఉండే ముగ్గురమ్మలు కూడాను కొలువై ఉండటానికే దీనికి కారణము. చూసారుగా ఫ్రెండ్స్ ఈ వీడియోని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే మీ కామెంట్స్ని మాకు తెలియచేయండి. Thank you for watching this video friends.